అమ్మఒడి, తల్లికి వందనం. అమ్మఒడికి జగన్మోహన్ రెడ్డి పదమూడు వేలు వేశాడు, పదిహేను వేలు అని చెప్పి మోసం చేశాడు. మేము వస్తే పదిహేను వేలు ఇస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం అని కూటమి ప్రభుత్వం చెప్పింది. ఒక సంవత్సరం అన్నది తల్లికి వందనం గొడవే ఎత్తుకోలేదు. మరుసటి సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం. వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజున పదమూడు వేలే వేస్తున్నారు. ఎవరికి పదిహేను వేలు అన్నది పడినట్టు ఎవరన్నా చూపెడితే వాళ్ళకి నేను క్యాష్ ప్రైజ్ ఇస్తాను. పదిహేను వేలు నాకు పడిందని ఎవరన్నా వచ్చి నాకు ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇస్తాను ఇంకో పదిహేను వేలు. అంటే వాళ్ళు చేసిందే మీరు చేస్తున్నారు. అంతేకాకుండా మీరు చేస్తున్నది ఏంటంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి ఇంకా తల్లికి వందనం అన్నది పడలే. మీరు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్లో ఏదీ నెరవేర్చలేదు. ఫస్ట్ వాగ్దానం కూడా ఒకటి ఇది వేస్తున్నారు రెండో సంవత్సరంలో. ఇకపోతే ఇంకా ఐదు పథకాలు ఉన్నాయి. ఏంటి ఐదు పథకాలు? ఏంటి ఐదు పథకాలు అంటే నిరుద్యోగ భృతి. ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. దాని పరిస్థితి ఎంతవరకు వచ్చింది? రెండవది రైతులకి భరోసా. రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారు. మరి లాస్ట్ ఇయర్ సంవత్సరం బట్టి ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఇస్తారా? ఎంతవరకు వచ్చింది? మూడోది ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు మీరు ఇస్తా అన్నారు, ఎంతవరకు వచ్చింది? ఒక్కరికన్నా ఇచ్చారా? ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాన్ని మీరు ప్రవేశపెడతారు? నాలుగోది ప్రతి అంటే ప్రతి కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు. మూడు సిలిండర్ ఇస్తా అన్నా చెప్పి ఈ ఒక్క సంవత్సరంలో ఒక సిలిండర్ ఇచ్చారు, కానీ ఇంకో రెండో సిలిండర్ ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తారు? సంవత్సరం అయిపోయింది. అంటే రెండో సంవత్సరం ఐదు సిలిండర్లు ఇస్తారా, లేకపోతే మూడు ఇస్తారా, అసలు ఇస్తారా ఎవరా? ఇకపోతే ఐదోది వచ్చేటప్పటికి మనం ఉచిత బస్సు పథకం ఆగస్టు పదిహేను నుంచి ప్రవేశపెడతా ఉన్నారు. అంటే ఒక సంవత్సరం గ్యాప్ తీసుకున్నారు. ఒక్క పథకాన్ని కూడా మొదటి సంవత్సరం ఫుల్ఫిల్ చేయకుండా మీరు దాటివేసి ప్రజల్ని మోసం చేసి మీరు ప్రభుత్వంలోకి వచ్చారు. కాబట్టి మీరు ప్రభుత్వంలో మీరు నైతికంగా మీరు అనర్హులు, ప్రజల్ని పరిపాలించడానికి మీరు అనర్హులు. అంతేకాకుండా పోలవరం కంప్లీట్ అవ్వకుండా బనగానపల్లి అని మీరు న్యూసెన్స్ చేస్తా ఉన్నారు. బనకచర్ల నాకు తెలుసు, మనోళ్ళు కరెంట్ తీసేస్తారని తెలుసు నాకు. ఎవరో లైవ్ పెట్టుంటారు, లైవ్ పెట్టుంటారు, లైవ్ పెట్టగానే మనకి కరెంట్ తీసేస్తారు. మామూలే మనకి.
నీ ఏర్పాట్లు ఉన్నాం, నీ ఏర్పాట్లు ఉన్నాం.
మనం ఇది మరి లైట్లు ఎట్టు పెట్టుకోవాలి కదా, ఎప్పుడు ఉన్నదే. లైవ్ వెళ్తుందంటే వెంటనే కరెంట్ వాళ్ళకి ఫోన్ వెళ్తుంది, వెంటనే తీసేస్తారు. ఫోన్లో మళ్ళీ వచ్చేసింది, పోసాలు అదే మనదే పొరపాటు అయి ఉంటుంది, మనం అలా మాట్లాడతాం. ఏమైనా కానీ పోలవరం కంప్లీట్ చేయకుండా బనకచర్ల అన్నది కట్టడం కరెక్ట్. అంతకుముందు కూడా పోలవరం జరుగుతున్నప్పుడే పట్టిసీమల ఎత్తిపోతకం ఎత్తిపోతల పథకం పెట్టారు. దానివల్ల ఇప్పుడు పోలవరం అయితే పట్టిసీమల ఎత్తిపోతక వల్ల పథకం ఎందుకు వస్తుంది? ఎందుకు పోలవరం అయిపోతే ఇటు విశాఖపట్నంకి వెళ్తుంది నీళ్ళు, అటు రాయలసీమకి వెళ్తుంది. మళ్ళీ ఈ ప్రాజెక్టులు ఎందుకు? ఈ ప్రాజెక్టులు ఎందుకంటే కమిషన్లు, జోబులు నింపుకోవడానికి, ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి ప్రభుత్వంలోని పెద్దలు జోబులు నింపుకోవడానికి ఈ ప్రాజెక్టు. అంతేగాని వీటి వల్ల నిజంగా ప్రయోజనం ఏముంది? ఎనభై ఒక్క వేల కోట్ల ప్రాజెక్టు గోదావరి బనకచర్ల. ఇప్పుడు దానివల్ల మా ఎవరికి అబ్జెక్షన్ లేదని అంటుంటే మనకి అసలు పోలవరం ఎందుకు కంప్లీట్ చేయరు? ముందు పోలవరం కంప్లీట్ చేసి ఇంకో ప్రాజెక్ట్కి వెళ్తే సంతోషిస్తారు. అలాగే రాజధానిని కంప్లీట్ చేసి ఇంకో నలభై ఎకరాలు ఎకరాలు కావాలంటే అర్థం ఉంది. రాజధానిలో ల్యాండ్ తొంభై పర్సెంట్ ల్యాండ్ ఖాళీగా పెట్టుకుని ఇంకా నలభై వేల ఎకరాలంటే ఏం ప్రభుత్వం ఇది? ఏంటి ప్రభుత్వం? ఏంటి దీనికి రహస్యం ఏంటి? దీని మీద ఏమైనా కమిషన్లు వస్తున్నాయా ఏంటి?
కాబట్టి ఈ విధానాలు ఏం కూడా మంచిగా లేవు. ప్రభుత్వం తమ విధానాలు మార్చుకోవాలి. రోడ్లన్నీ వేసామన్నారు. మొన్న కాకినాడలో ఒక యాక్సిడెంట్ మనం చూసాం. ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీలు పూర్తిగా చనిపోయారు. అక్కడ ఎలా ఉందంటే స్పీడ్గా వచ్చేస్తే ఆ బ్యాలెన్స్ ఆపుకోలేక డివైడర్ని కొట్టారు. అక్కడికి సడన్గా అది కట్ అయిపోయింది. నేను వెళ్ళి చూశాను ఆ ప్రాంతాన్ని. ఈ సంవత్సరంలో రోడ్లన్నీ పూర్తి చేస్తా ఉన్నారు. ఆ రోడ్డు కూడా ఇంకా ఈ రోజు కూడా పూర్తవుంది. నిన్న యోగా డే అని పెట్టారు. ఆర్ట్స్ కాలేజీ నుంచి వై జంక్షన్ సెంటర్ నుంచి లాలాజర్ వరకు ఒకవైపు మూసేశారు. సరే, యోగా గురించి మూసేశారు, బాగానే ఉంది. రెండో వైపు వెహికల్స్ వదిలేశారు. రెండు కార్లు గుద్దుకున్నాయి రాత్రి, మేజర్ యాక్సిడెంట్ అయింది. ఎవరు బాధ్యత వహిస్తారు? పోలీసులు కనీసం ట్రాఫిక్ పోలీసులన్నా పెట్టాలి కదా. ఈ ప్రభుత్వ విధానం మరి ఆ యోగా డే ఎన్నో మరి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో మనకు తెలుసు. ప్రజాధనాన్ని ఈ ఆర్భాటాలకి లేకపోతే మోగుడిని పొగడ్డానికి ఉపయోగిస్తూ ఉన్నారు. మొన్న మోడీ అమరావతి వచ్చినప్పుడు ఒక ఐదు లక్షల జనం తీసుకొచ్చి భారీగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఈవేళ ఐదు లక్షల యోగా అని చెప్పి ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఉన్నారు. పోనీ మోడీ మనకి ఏమైనా ఇస్తున్నాడా? యాభై రోజులకే ఇన్ని చేయాలా? యాభై రోజుల ఎఫెక్ట్ ఎలా ఉంటుందని నాకు అర్థం అవట్లేదు. యాభై రోజులకే ఇన్ని పనులు చేసి ఇంత మెప్పు పొందాలా? అతనేమో మనకి ప్రత్యేక హోదా ఇవ్వడు, పోలవరంకి నిధులు ఇవ్వడు, రాజధానికి అరకొర నిధులు ఇస్తాడు, ఉట్టి చేతులతో వస్తాడు, వెళ్ళిపోతాడు. అతనికి మటుకు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పోటీ పడి మరి భారతదేశాన్ని ప్రపంచంలోనే తలవంచుకునేలా చేశాడు మోడీ. జరుగుతున్న యుద్ధాన్ని అంత ముందు వరకు పీఓకుని మేమే స్వాధీనం చేసుకుంటాం అన్నాడు. జరుగుతున్న యుద్ధాన్ని అమెరికా ఒత్తిడితో ఆపేశాడు. కష్టపడి మొత్తం మీద పాకిస్తాన్ని అమెరికా ప్రెసిడెంట్ ఒప్పించి మొత్తం మీద మోడీ అమెరికా వల్ల కాదు పాకిస్తాన్ అడిగితే మటుకు యుద్ధాన్ని ఆపేస్తారా? ఇజ్రాయెల్ని అడుగుతున్నారు, ఇజ్రాయెల్ ఏమైనా యుద్ధాన్ని ఆపేస్తుందా? తమ లక్ష్యం తమ లక్ష్యం ఏంటి? ఇరాన్ దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉండకూడదు, ఉంటే తమ దేశానికి ప్రమాదం, కాబట్టి దాన్ని అంతం చేసే వరకు యుద్ధం చేస్తానంట.
ఎక్కడా తగ్గట్లేదు. అటువంటి స్పష్టమైన విధానంతో ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అన్న మనిషి ఉండాలి. అటువంటి ముఖ్యమైన ఉద్దేశం ఎక్కడ కనబడుతుంది? లొంగుబాటు ధోరణి. ఇంతకుముందు అలీన ఉద్యమం చేశారు, చేసింది ఇండియా. అలీన ఉద్యమంలో నాయకత్వం వహించి మూడవ ప్రపంచ దేశాలు, మూడో తర దేశాలన్నిటికీ నాయకత్వం వహించి న్యాయం గురించి పోరాటం చేసింది, ప్రపంచ దేశాల్లో న్యాయం గురించి. అర్జెంటుగా మాట్లాడితే జీ సెవెన్ సమ్మిట్కి వెళ్తారు. జీ సెవెన్లో మనం మెంబర్, మనం మెంబరం కానే కాదు, మనం ఒక ఇన్వైట్, ఆ ఇన్వైటీగా మనం వెళ్ళి దాంట్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఏముంది? మనం ఏం సాధించుకుంటున్నాం జీ సెవెన్ ద్వారా? మీ గొప్పతనం తప్పితే ఇంకేం లేదు. సరే, ఇదొక సబ్జెక్టు.